Hello all, రేపు జరగబోయే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేయబోతున్నాను. సో డెకరేషన్ ఫస్ట్ అంతా కూడా ముందు రోజు నైటే చేసుకోవడం అలవాటు. యాక్చువల్గా నేను థర్డ్ వీక్ చేసుకుంటున్నాను ఈసారి. సో థర్డ్ వీక్ వేళ థర్డ్ గురువారం. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పేసి మామూలుగా ఎప్పుడైనా వాల్కి ఒక గద్దెపీట పెట్టేసి వాళ్ళని ఆనుకుని ఆనిచ్చి ఒక గద్దెపీట పెట్టి దాని మీద అమ్మవారి డెకరేషన్ అట్లా చేసేదాన్ని. బట్ ఈసారి కొంచెం కొత్తగా చేద్దాం అనుకుని ఒక స్టాండ్ ఆర్డర్ ఇచ్చాను, ట్రైపాడ్ స్టాండ్. అమ్మో మస్తు బరువు ఉంది ఇదైతే. సో ఇదైతే ఆర్డర్ ఇచ్చాను. దీన్ని ఓపెన్ చేసి ఇంకా స్టార్ట్ చేస్తాను. అమ్మవారికి చీర కడదామని చెప్పేసి ఒకటి pink and green colour, peacock green colour కాంబినేషన్లో ఉన్న సెమీ గద్వాల్ పట్టు శారీ తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుందనమాట. బట్ అయితే ముందే ఫ్రిల్స్ అవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. పళ్ళు వైపు పిన్స్ పెట్టేసి అట్లాగే ఫ్రిల్స్ మనం కుర్చీలు పెట్టుకుంటాం కదా, సో అలా ఎవ్రీథింగ్ మనం కట్టుకుంటే ఎలా కట్టుకుంటామో అలాగే పిన్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. కాకపోతే ఆ డౌట్ ఏంటంటే చీర ఏమో చాలా పెద్దగా ఉంది, అమ్మవారి విగ్రహం చాలా చిన్నగా క్యూట్గా ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు చూపిస్తాను నేను. సో అంత చిన్నగా ఉన్నప్పుడు చీర చాలా పెద్దగా ఉంది, ఎలా కట్టడం వీలవుతుంది అనుకున్నాను. లాస్ట్ టైం అంతా ఏం చేశానంటే జస్ట్ శారీ అంతా కూడా ఊరికే చుట్టేసా, ఇంకా కొత్త చీర అన్నట్టుగా. సో ఈసారి మాత్రం కొంచెం ఇన్నోవేటివ్గా చేయాలని ఇగో చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇట్లా ప్లాన్ చేశాను. ఒక చిన్న గిన్నె, చిన్నది కాదు యాక్చువల్గా, కొంచెం పొడుగ్గా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లో దాంట్లోకి చీర మొత్తం దూర్చేశాను. మధ్యలోకి చీరని సగంలోకి పెట్టేసి ఆ చీరని సగం దాంట్లోకి దూర్చేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టి అమ్మవారి విగ్రహం చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, సో అది పెట్టానమాట. తర్వాత చేతులు పెడదాము, అప్పుడే కదా కొంగు నిలుస్తుందని చెప్పేసి ఒక రాడ్కి ఆ బ్లౌజ్ పీస్ అంతా చుట్టి పెడదామని చూసాను. అయినా సెట్ అవ్వట్లేదు, కుస్తీలు పడుతూనే ఉన్నాను. ఎప్పుడు చేస్తున్న దానికి కొంచెం డిఫరెంట్గా చేద్దాం, ఇన్నోవేటివ్గా అనుకున్నాను కాబట్టి ఇన్ని పాటలు పడుతున్నాను. డెకరేషన్ కోసం ప్రతి సంవత్సరం నేను పూలమాలలు కొంటూనే ఉంటాను. ఎలాగైనా డెకరేట్ చేయడానికి కోసము యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ ఇట్లా డెకరేషన్ కోసం అని కొంటానన్నమాట. సో దాంట్లోనే వెతకగా వెతకగా ఒక బౌల్ దొరికింది. ఆ బౌల్లో అమ్మవారిని కూర్చోబెట్టి గిన్నెలో ఫస్ట్ చెప్పాను కదా, పొడుగు గిన్నెలో చీరంతా దూర్చి దాంట్లో మళ్ళీ ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లో అమ్మవారిని కూర్చోబెట్టి అలా చేశాను. యాక్చువల్గా ఇందాక బ్లౌజ్ కోసం అని చెప్పేసి ఒక రాడ్ పెట్టాను కదా, అది చాలా పెద్దగా అయిపోయిందని ఇంకా తీసేసాను ఆ రాడ్. ఇప్పుడు కడుతున్నాను కానీ తర్వాత అయితే తీసేసాను. ఇంకా అది చాలా హెవీ అయిపోయి అమ్మవారి విగ్రహం వెనక్కి పడుతుందన్నమాట. సో ఇది కరెక్ట్ కాదు, ఇంకా సెట్ అవ్వట్లేదు అనిపించింది. ఫస్ట్ మనకు చీర ఇంపార్టెంట్, చీర నిండుగా రావాలి, కొంగ వచ్చేలాగా అని ప్లాన్ చేసి ఇంకా అదైతే తీసేసాను. ఇప్పుడు ఈ వీడియోలో కనిపించింది కానీ తర్వాత మీకు అంతా కనిపించదు అది. అది తీసేసినప్పుడు మాత్రం వీడియో తీయడం కుదరలేదు ఇంకా.
ఏం చేస్తున్నావు చెల్లె?
స్టాండ్ని
సెట్ చేస్తా.
అంతకు దేనికి స్టాండ్?
ఇదా బ్యాక్ డ్రాప్ వేయడానికి మమ్మీ అమెజాన్లో తీసుకుందన్నమాట.
మెహందీ పెట్టించుకున్నావా?
ఎస్.
చూపి దగ్గరగా.
ఇప్పుడు పని వదిలిపెట్టి దగ్గర రావాలా నీకు?
ఏంది?
అది మంచిగా పని చేస్తుంది, దాన్ని పని చేయని డిస్టర్బ్ చేయొద్దు.
నైస్. ఎవరు పెట్టిండ్రు?
సానియా పెట్టింది.
వావ్.
నైమిష అలా స్టాండ్ అంతా ఫిక్స్ చేసిన తర్వాత బ్యాక్ డ్రాప్ కూడా కొనుక్కొచ్చాను. సో బ్యాక్ డ్రాప్ వేసి ఆ ఫ్లవర్ డెకరేషన్ అంతా చేసాం. కానీ ఇంక అప్పటికే అందరికీ ఎనర్జీ లెవెల్స్ అయిపోయాయి. టూ ట్వెల్వ్ థర్టీ దాకా అయిపోయింది. ఇంకా కొన్ని మాత్రం కొన్నిటికి హెల్ప్ చేశారు. అయితే వీటితో పాటు నీ నెమలి ఈకలు కూడా తీసుకొచ్చాను. పీకాక్ ఫెదర్స్ ఉంటాయి కదా, సో అవి తెచ్చాను. కానీ ఇది గ్రీన్, వెనకాల బ్యాక్ డ్రాప్ గ్రీన్ వల్ల అసలు కనిపించలేదు, ఇంకా వాటిని పెట్టలేదు అనుకోండి. అట్లా ఫ్లవర్స్తోనే డెకరేట్ చేసేసాము. చూస్తున్నారు కదా, పక్కన స్వామిని కూడా పెట్టాను. నేను ఇందాక చెప్పాను కదా వెనకాల చేతులు అవి పెట్టలేదు, ఇంకా తీసేసాను. ఎలాగో అమ్మవారికి రెండు చేతులు వచ్చేసాయి. సో చిన్న జడ ఉంది కదా ఇక్కడ, ఆ జడను కూడా లోపల పెట్టేసి మళ్ళీ పెద్ద జడ పెడతాను తర్వాత చూడండి. అండ్ ఇక్కడ స్వామిని యాజ్ it is అట్లాగే విగ్రహం పెట్టేశాను, కానీ ఎందుకో నచ్చట్లేదు. అండ్ ఇంకో విషయం ఏమైందంటే చిన్న విగ్రహం కదా, స్వామిది చిన్నగా ఉండింది, దాన్ని మళ్ళీ బ్యాలెన్స్ చేయడం కోసం బుక్స్ పెట్టి కొంచెం పెద్దగా చేశాను. ఇక్కడ చూడండి, ఇంకా బ్లౌజ్ పీస్ అంతా కూడా పంచెలాగా కట్టేసి ఇద్దరిని దగ్గర దగ్గరగా కూర్చోబెట్టి రెడీ చేశాను.
విజయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థి సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్తే.
విజయ ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థి సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్యర్థం వర్షే వర్షే. అమ్మ మొత్తం అంతా చదువుతూ ఉంటే ఇంకా నేను నైమిష ఇద్దరం కలిసి పూజ అంతా చేసుకున్నాము. దాదాపు ఒక one and half two hours పట్టింది పూజ అంతా కూడా. అందుకే అలా ఫాస్ట్ ఫార్వర్డ్గా వీడియో అంతా పెట్టాను. సో ముందు సంకల్పం చదువుకుని, ఆ తర్వాత విఘ్నేశ్వర పూజ చేసుకుని, ఆ తర్వాత చారుమతి కథ చదువుకుని, ఇదంతా అందరికీ తెలిసిందే అనుకోండి. అమ్మ మాతోనే అట్లా చదివించింది. ఎప్పుడు మా అత్తగారు కూడా ఉండి చేయిస్తారు. ఈసారి తను వేరే ఊరికి వెళ్ళింది, సో అందుకోసం అని చెప్పేసి అమ్మ మాతో పాటు చేయించింది. అండ్ మా చిన్న ఆడప మా చిన్నత్తగారి కూతురు, మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు, పక్కన కూర్చున్నారు. వాళ్ళిద్దరికేమో మనవలు ఉన్నారనమాట. సో వాళ్ళిద్దరు ఆ పనుల్లో బిజీ ఉన్నారు, ఇద్దరు మనవల్ని ఎత్తుకుని మనవలతో ఆడుతూ. పూజ మాత్రం నేను నైమిష కూర్చొని చేసాము. ఆడపిల్లలే చేస్తారు కదా ఎక్కువగా, ఆడవాళ్ళే కూర్చుంటారు కాబట్టి ఇంకా మేమిద్దరం చేసుకున్నాము పూజ అంతా కూడా. చాలా బాగా జరిగింది. మొత్తం పదకొండు సార్లు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరము, తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది కదా అది చేసాము. అండ్ మహాలక్ష్మి స్తోత్రాలు ఏవైనా కూడా అన్నీ కూడా చేసామన్నట్టు. నా దగ్గర ఒకటి వెండి విగ్రహం ఉంటుంది అమ్మవారిది, లక్ష్మీదేవిది. సో దానికి పంచామృతంతో అభిషేకం చేసి మంచిగా కొత్త పరికిణి అదంతా కూడా కట్టి అక్కడ పెట్టాను. అట్లాగే ఈసారి నేను ఒక నెక్లెస్ కూడా కొనుక్కున్నాను. ఆ నెక్లెస్ కూడా అక్కడ పెట్టాను అన్నమాట. ఇంకా ఆ తర్వాత మంగళహారతి ఇస్తాం కదా అమ్మవారికి, మాదొక ఫ్యామిలీ సాంగ్ ఉంటుంది. సో అదే మంగళహారతి పాటగా ఎక్కువగా అందరం పాడుతూ ఉంటాము. అమ్మ, నేను, వదినలిద్దరు అండ్ వదిన వాళ్ళ పాప, తను మధ్యలో ఉంది కదా, తన పేరు భావన. సో అందరం కలిసి హారతి ఇచ్చాము. ఇక్కడ అందరం కలిసి హారతి పడుతున్నాం. ఈ లోపు నైమిష ఏమో వీడియో తీసిందనమాట. సో అందుకోసం నైమిష హారతి ఈ ఇప్పుడు లేదు, తర్వాత మళ్ళీ అది వచ్చి మేము ముగ్గురం కలిసి మళ్ళీ హారతి పడతాము. సో ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది.
జయమంగళం అను.
నిత్య శుభమంగళం, జయమంగళం, నిత్య శుభమంగళం.
మా వదిన వాళ్ళ మనమడు అనమాట వీడు. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చాడు. సో వాడి పేరు రాంచ్, పేరు చాలా బాగుంది కదా, రాంచ్ అని ఉంటుంది. అందరం కన్నయ్య కన్నయ్య అని పిలుస్తూ వచ్చాము. ఇంకా క్యూట్ ఉన్నాడు వాడు, చాలా చిన్నగా క్యూట్గా. మా ఇంట్లో ఒక ఆచారం ఏంటంటే పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి అలా అద్దం చూపించాలట. అద్దం చూసుకున్న తర్వాత అమ్మవారు చాలా సంతోషించాలి అని అద్దం చూపించాలని మా పెద్దమ్మ చెప్పింది. సో మా ఇంట్లో వంటకాలు వచ్చేసి వాళ్ళ పూర్ణాలు, అట్లాగే పాలకూర పప్పు, పులిహోర అండ్ ఆలు వడలు, ఆలు బజ్జీలు, యాక్చువల్గా ఆలు బజ్జీలు అండ్ ఏవో రెండు మూడు కుర్మాలు, ఆలు కుర్మా అండ్ దద్దోజనం, చక్కెర పొంగలి ఇవంతా కూడా చేశారు. అమ్మగారు వచ్చి చేశారనమాట వంట. ఇంకా పూజలో పూజ అండ్ డెకరేషన్ మొత్తం నేను చేసుకున్నాను. మా నైమిష అలా రెడీ అయింది. నేను నైమిష ట్విన్నింగ్ లాగా ఉన్నాం యాక్చువల్గా పూజ టైం అంతా కూడా. ఆ తర్వాత మాత్రం అది మళ్ళీ వేరే పట్టు చీర కట్టుకుంది. ఈసారి తాంబూలాలు ఇలా ప్లాన్ చేశాను ఒక వెదురు బుట్టలో. సో అపార్ట్మెంట్లోని ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. కొంతమందినే ఫోటో తీసుకోవడం వీలైంది.
హలో. సో మమ్మీ నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇలా చాలా అందంగా రెడీ అయ్యామన్నమాట. నేను ఇలా once in a blue moon ready అవుతాను. సో ఇది నా లుక్, బాగున్నా కదా నేను? ఇది మమ్మీ లుక్.
ఇది నాలుగు
మమ్మీ సింపుల్గా ఉంది, నేను కొంచెం ఇలా రెడీ అయ్యాను అనమాట, కొంచెం గ్రాండ్గా. అండ్
గుట్టపూసల గొలుసు, ఇదేంటి ముత్యాల హ్యాంగింగ్స్, వడ్డాణం చూసారా, వడ్డాణం
బుట్టల ఓకే, ఇది నా గజ్జల గజ్జల వడ్డాణం, ఇది నాది.
అండ్ ఎప్పుడు లేని బోలెడన్ని గాజులు.
బాగుందా? ఎస్.
అసలు ఇంత పద్ధతిగా కొంచెం ఇంకా జుట్టు, నేను ఇంకా జుట్టు అల్లే టైం నాకు లేదు అనుకోండి, పొద్దునుంచి బిజీ ఉన్నా కాబట్టి, లేకపోతే జుట్టు అల్లి పూలు పెట్టి అట్లా రెడీ అవ్వాలని పాపం ప్లాన్ చేసుకుంది. సో మేమైతే చాలా బాగా మన వరలక్ష్మి వ్రతాన్ని సెలబ్రేట్ చేసుకున్నాము. చాలామంది వచ్చారు యాక్చువల్గా. ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఆ ఫొటోస్ షేర్ చేసుకుంటాను. చాలా బాగా జరిగింది పూజ. అసలు నేను చాలా టెన్షన్ పడ్డాను. ఈసారి కొత్తగా అమ్మవారిని అండ్ స్వామిని ఇద్దరిని పెట్టి అలంకరించారన్నమాట.
స్వామివారి
ఎట్లా జరుగుతుందో ఏమో కొంచెం అలా ఉంటుంది కదా మనకి ఏదైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఒక butterfly fee feelings, stomach butterflies ఏమంటారు ఏదని, Butterflies in stomach.
butterflies in stomach.
ఆ ఫీలింగ్ నాకు ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి ఉందండి, ఎట్లా జరుగుతుందో ఎట్లా జరుగుతుందో అని. అండ్ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please do subscribe to Swathi Vaddiraju Vlogs. Stay healthy, being healthy. Thank you.
Bye.